హాయ్ ఎవ్రీవన్, మాకు తెలిసిన వాళ్ళు పచ్చి జీడి గింజలు అయితే ఇచ్చారండి. ఈ జీడి గింజలతో కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో క్లీనింగ్ ప్రాసెస్ అయితే అంత కష్టంగా ఉంటుంది. కానీ ఇష్టంగా తినాలంటే, రుచిగా తినాలంటే కొంచెం కష్టపడాలి. జీడిపప్పు కర్రీ, పచ్చి జీడిపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ముందుగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ముందు చేతులకు ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే గ్లౌజులన్నా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత జీడి గింజల్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న జీడి గింజల్లోంచి పప్పునైతే స్పూన్తో కానీ నైఫ్తో కానీ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత పప్పుల పైన ఒక పొర లాంటిది ఉంటుంది. ఆ పొర తీయడం కోసం వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళు తెచ్చుకుని ఆ వేడి నీళ్ళలో ఆ పప్పు అన్నది వేసుకోవాలన్నమాట. అలా వేస్తే పప్పుల పైన ఉన్న పొర అన్నది ఈజీగా వచ్చేస్తుంది అనమాట వేడి నీళ్ళలో వేయడం వలన. ఇలా అయితే వేడి నీళ్ళలో వేసి ఆ పప్పుల పైన ఉన్న పొర అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది ప్రాసెస్. ఇలా చేసుకున్న జీడిపప్పుతో కర్రీ వండుకుంటే.